హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే మీకు ఒకైతే ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, మా దీవెనమ్మకి బాగా నచ్చింది అనమాట. ఇంకా ఇదే అండి అగారో వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్ అనమాట. ఇది 1200 వాట్స్ మోటార్ ఉంటుంది దీంట్లో. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటనేది మీరే చూస్తారు చూడండి. నేను క్లారిటీగా చెప్తాను, చూపిస్తాను కూడాను. ఫస్ట్ అయితే బాక్స్ ఇలా ఉంటుందండి. దీంట్లో అయితే మనం ఓపెన్ చేసేసి హెయిర్ డ్రైయర్ అయితే బయటికి తీసేద్దాము. ఇప్పుడు చూపిస్తాను అన్నీ కూడాను దాంట్లో మనకి బ్రష్లో వచ్చినవి అనమాట. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. పెద్ద కేబుల్ కూడా వచ్చింది దీనికి. మన ప్లగ్ పాయింట్ ఎంత దూరం ఉన్నా సరే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా పొడవు ఉంది. ఇలా ఉంటుంది మనకి బ్రష్ అయితే. దీంట్లో చిన్న చిన్నవి అంటే బ్రష్లా ఉన్నాయి, అలాగే ప్లాస్టిక్ నీడిల్స్లా ఉన్నాయన్నమాట. హెయిర్కి కూడా మనకి స్కాల్ఫ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మసాజర్గా ఉంటుందన్నమాట. ఇదే అండి అగారో హెయిర్ డ్రైయర్. దీంట్లో మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మనం బయటకు వెళ్ళినప్పుడు 2-3 అంటే ఇలా క్యారీ చేయకుండా కోమ్ కానీ హెయిర్ డ్రైయర్ కానీ స్ట్రైట్నర్ కానీ క్యారీ చేయకుండా ఓన్లీ ఇది ఒక్కటి తీసుకెళ్తే సరిపోతుంది. ఈజీ టు క్యారీ అనమాట. ఇక్కడ ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తున్నాను మీకు. దీని బాడీ కూడా చాలా బాగుంది. అంటే హ్యాండిల్ చేసుకోవడానికి కూడా ఒక్కరైనా సరే ఎవరి హెల్ప్ లేకుండా ఈజీగా హెయిర్ అనేది డ్రై చేసుకోవచ్చు అనమాట. సపరేట్గా కోమ్ లేకుండా. నాకైతే బాగా నచ్చింది. నేను ముందు ముందు వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ లైన్ వచ్చేసి ఆఫ్లో ఉంటుందండి. దీనికి తర్వాత నెక్స్ట్ మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవడమే. 3 లైన్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్యాన్ లాగా ఉంటుంది, ఇదైతే డ్రైయర్ అనమాట. దీంట్లో గాలి వచ్చేస్తుంది. సెకండ్ ఇంకొక అంటే 3 స్టెప్స్ ఉంటాయని చెప్తున్నాను. ఫస్ట్ ఇది డ్రైయర్, సెకండ్ లైన్ వచ్చేసి మనకి స్ట్రైట్నింగ్ లాగా యూజ్ అవుతుంది. ఇంకో థర్డ్ వచ్చేసి మీకు కోమ్ లాగా యూజ్ అవుతుంది అనమాట. అని మీకు ఒకసారి వాడితే అర్థమైపోయింది. నేను క్లారిటీగా చూపిస్తాను కూడా 1 by 1. ఇప్పుడు చూడండి, దీవెన అయితే హెడ్ బాత్ చేసి వచ్చింది, బయటకు వెళ్ళాలనేసి చేసింది అనమాట. ముందుగా అయితే హెయిర్ అయితే ఎలా ఉంది దీవెన అది హెడ్ బాత్ చేసి నేను Agaro volumizer hair dryer use చేసిన తర్వాత చూడండి ఎలా ఉంటుందో. మీరే అసలు మేమైతే నిజంగా ఆశ్చర్యపోయామండి. తలస్నానం చేసిన తర్వాత హెయిర్ డ్రైయర్ పెట్టి కోమ్ చేసి ఇదంతా చేసి స్ట్రైట్నింగ్ పెట్టేసరికి 1 అవర్ టైం పట్టేది. జస్ట్ 5 మినిట్స్లోనే నాకైతే చాలా ఈజీగా అనిపించింది. ఆడపిల్లలు ఉన్న అమ్మలకి ఆడవాళ్ళకైతే తొందరగా ఎటైనా బయటకు వెళ్ళాలంటే రెడీ అవ్వాలని మాత్రం ఇది మాత్రం ఒక మంచి ప్రోడక్ట్ అనే నిజంగా నేను హార్ట్ఫుల్గా చెప్తున్నానండి. చాలా చాలా బాగుంది. మా దీవెనకు ఎంత బాగా నచ్చిందంటే లాస్ట్లో అయితే ఎక్స్ప్రెషన్ చూడండి. చూడండి దువ్వుకుంటూనే మనకి అక్కడ సౌండ్ వస్తుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఎందుకంటే హెయిర్ డ్రైయర్ కూడా సౌండ్ వస్తుంది కదా, ఇది కూడా వస్తుంది. మెయిన్ ఏంటంటే ఇది పిల్లలకైనా సరే యూజ్ చేసుకోవచ్చండి. మామూలు హెయిర్ డ్రైయర్లో కొంచెం గాలి ఎక్కువగా వేడిగా వస్తూ ఉంటుంది కదా, అట్లా మంట పుట్టడం లాంటిది అలాంటి. దీంట్లో అయితే హెయిర్ చాలా అంటే అంత హీట్ రావట్లేదు, చాలా మైల్డ్గా ఉంది, పెద్ద ప్రాబ్లమ్గా అయితే అనిపించలేదు అనమాట. మెయిన్ ఏంటంటే అన్నీ ఒకే దాంట్లో రావడం వల్ల చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడికైనా ఈమె షూటింగ్ చేస్తుంది కాబట్టి దీవెన ఈవెంట్స్కి వెళ్ళినా షూటింగ్కి వెళ్ళినా సరే ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చు. అన్నీ ఒకే దాంట్లో ఉన్నాయి.
అంటే జెంట్స్ కూడా, ఫాదర్స్ కూడా చాలా ఈజీగా పిల్లలకి ఇట్లా జుట్టు వేయాలి, దువ్వాలనుకున్నా కూడా మంచి కలిసి వస్తుంది అనమాట. నాకైతే అలాగే అనిపించింది. మా వారికి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఆయన కూడా ట్రై చేశారు, భలే ఉందన్నారు. మా దీవెన్ బాబు కూడా ట్రై చేశారు. ఆఖరికి చూపిస్తాను నేను, ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను. ఇది చూడండి, అసలు దువ్వుతున్నంతసేపు దువ్వాలనే అనిపిస్తుంది. జుట్టు అయితే పట్టులాగా అయిపోయింది. చాలా చాలా బాగుందండి. మీకు కూడా కావాలనుకుంటే నేను ఈ ప్రోడక్ట్ ఇదైతే మనకి అమెజాన్లో అవైలబుల్ ఉందండి, తీసుకోండి. అలాగే నెక్స్ట్ దీనికి సంబంధించిన లింక్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నిజంగా చాలా చాలా మంచి ప్రోడక్ట్ అనే చెప్పాలి. చూడండి ఎలా చేసినా సరే వస్తుంది. ఇంత లాంగ్ హెయిర్ అయినా సరే ఇంత చిక్కు లేకుండా, ఎక్కడ మనకి కష్టం లేకుండా ఎంత ఈజీగా వచ్చింది, ఇంత సిల్కీగా అయిపోయింది. దీవెనకైతే బాగా నచ్చి ఇంకా అందరికీ హగ్ ఇచ్చేసింది అనమాట, ఎంత బాగుందని. దీవెన కూడా దూకుంటుంది, అంత ఈజీగా ఉంది. ఫైనల్గా అయితే హెయిర్ అయితే ఇలా అయిపోయింది అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. దీవెన బాబు కూడా ట్రై చేసాడంట. నెక్స్ట్ అయితే ఇంకా మన బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇప్పుడైతే మా ఉమా కూర చేస్తుంది. ఏం కూర చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఉమా?
గోకరకాయ, గోరుచిక్కుడుకాయ.
ఇప్పుడు నువ్వు చేసి నేను తినే
అంటే నేను చేసిందే తింటారు రోజు.
అవుతుందా? ఇది అవుతుందా? ఇది ఎంతసేపు పడుతుంది?
జస్ట్ 25 మినిట్స్. పని అయ్యేసరికి ఈ టైం అయింది. ఫ్రెష్ అయ్యొచ్చి స్నానం చేస్తున్నా. ఇది స్నానం చేసి వంట చేస్తున్నా, సారీ.
ఏది ఏది బాబు ఇంకోసారి అను.
ఇదనమాట. ఆల్రెడీ నైటే కట్ చేసి పెట్టిన, తొందరగా చేద్దామని. లేట్ అయింది ఇవాళ ఇంకా.
చాలా తొందరగా అయింది.
చూడండి నాకు ఎట్లా కాలినాయో. నిన్న ఇక్కడ కాలింది, ఇంకా మొన్న ఇంత పొడుగు ఈ వైట్ లైన్ మొత్తం ఇక్కడ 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 మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అన్ని లైన్లో అన్ని కాలింది. ఇది నిన్న రీసెంట్గా
ఎందుకు చెప్పట్లా కాల్చుకుంటావు? తప్పు.
అంటుకుంటున్నాయి గిన్నెలు.
అట్లా కాల్చుకోకూడదు.
వేరేలాగా కాల్చుకోవాలా
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నేనేదో పుట్టి నేనేదో కాల్చిందని అనుకోరు.
అనుకుంటారా?
అక్కడ రాయి, అది నేనే కాల్చుకున్నాను.
ఓకే రాస్తా. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూనే ఉంటాయి, ఎందుకంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది కదా. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు ఈ కర్రీ. మా దీవెనమ్మకి మా వారికి బాగా ఇష్టం, అందుకే అరకిలో కంటే ఎక్కువ తీసుకొచ్చా.
మరీ అరకిలో తింటావా? నాకు ఎక్కువ వండితే మళ్ళీ ఇష్టం ఉండదు.
నాలుగే ఉండాలా?
చాలా తక్కువ వండుతారు, అప్పుడు మళ్ళీ టేస్ట్ వస్తుంది.
2 డేస్ అయినా తింటారండి ఈ కర్రీని. ఏది పక్కన పెట్టినా ఫ్రిడ్జ్లో ఉంటే మరీ తీసుకొని తింటారు, అంత ఇష్టం అనమాట వీళ్ళకి.
దీంట్లో కొన్ని పాలు పోసి చేస్తావా?
ఫ్రై చేస్తుంది ఇది. తక్కువ క్వాంటిటీ అయితే పాలు పోసేదాన్ని, ఇది ఎక్కువగా. మళ్ళీ ఇంకోసారి అడగకుండా మొత్తం కేజీ తెచ్చి.
దీని బాబు కూడా
ముక్కలు ఏరేసి తింటాడు వాడు. వాడికి ఏ కూరైనా సంబంధం లేదు, ముక్కలు లేకుండా ఉంటే చాలు. చికెన్ మాత్రం ముక్కలు ఉండాలి, అన్నం వద్దు, గ్రేవీ వద్దు, ఓన్లీ మెత్తటి పీసెస్ ఉంటే తినేస్తాడు. కూరగాయలతో వాడికి సంబంధమే లేదు. నా కొడుకు ఏ బాక్స్ పెట్టినా ఖాళీగా వస్తాడు ఇంటికి.
తినడానికి పోతాను తింటాడు.
వాడికి స్నాక్స్ మాత్రం ఇంపార్టెంట్. నైట్ నుంచి అడుగుతాడు రేపు స్నాక్స్ ఏంటి, ఏం స్నాక్స్ అని ముందు ప్రిపేర్ అయ్యి వస్తాడు.
మన సౌండ్ ఏంది అంతగానే సౌండ్ వస్తుంది? మన సౌండ్, మన వాయిస్ వినిపిస్తుందా? అదే ఎక్కువ వస్తుంది. మొత్తానికి చల్లబడింది ఇది.
ముక్కలన్నీ కలర్ బాగా డార్క్ కలర్లోకి అయినాయి కదా.
వామ్.
ఇందాక పచ్చిగా ఉండి వాటర్లోంచి తీసేసాం కాబట్టి ఆయిల్లో సౌండ్ వచ్చింది. ఇప్పుడు అలవాటు పడిపోయినాయి ఆ హీట్కి ముక్కలు, అందుకే పెద్దగా వాటికి అదనమాట.
చప్పబడి చచ్చుబడిపోయింది.
ఇప్పుడు మూత పెడితే ఇంకా రాదు ఇక. ఏంటి తుమ్ములు వస్తున్నాయి మీకు?
అవును మరి గాలి వస్తుంది.
కారం వేసా ఇప్పుడే. లేతగా ఉన్నాయి గోరుచిక్కుడుకాయలు, అందుకే ఎక్కువ తీసుకొచ్చాను. 25 మినిట్స్ ఫ్రై చేయడానికి 5 మినిట్స్ అని పట్టిందా?
ఎందుకు ఎన్ని 10 మినిట్స్ అయింది.
నిజం చెప్పండి, 10 మినిట్స్ నుండి ఫోన్ చూస్తున్నారు మీరు.
20 మినిట్స్ అయింది.
ఇప్పుడు కర్రీ అయిపోయి ఏమేం చూసారు చెప్పండి?
ఏమో అయింది.
5 మినిట్స్ అయిందండి అంతే. 5 to 7 minutes లోపే కర్రీ అయిపోయింది. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు కాబట్టి జస్ట్ తాలింపు, ముక్కలు వేయడం, మగ్గిన తర్వాత ఉప్పు కారం వేయడం. ఈ రెసిపీని మనం పాలు పోసి చేసి ఇంకాసేపు ఉడికిచ్చేసి పాలు పోసి గ్రేవీ లాగా వచ్చేదంతా అయిపోయింది. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది కదా, తొందరగా ముక్కలు ఫ్రై అయిపోతాయి అనమాట. ఇంకైతే ఇంకా ధనియాల పొడి అయితే ఏం వేయను, వెల్లుల్లిపాయలు వేసాను, అందుకే సింపుల్గా అయిపోయింది. ఫ్రై చేసేసాను. ఇంకా స్టవ్ ఆపేస్తాను అంతే. ముక్క కూడా ఉడికింది చూడండి. ఇది మనకి చల్లారిన తర్వాత వస్తుంది.
ఇక్కడైతే ఈవినింగ్ బయటికి వెళ్ళేసి వచ్చామండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసి ఫ్రెష్ అయిపోయారు. వాళ్ళ కోసం స్నాక్స్ అయితే తీసుకొచ్చాను. యాక్చువల్గా వీటి కోసమనే సపరేట్గా వెళ్ళామన్నమాట. మొన్న వెళ్ళినప్పుడు చూశాను, అంటే చాలా బాగా అనిపించింది. అక్కడికక్కడికే మనకి అంటే అప్పటికప్పుడే రెడీ చేస్తున్నారనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్యాకెట్స్లో తీసుకొస్తే ఇలాంటి చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము, మాకైతే చాలా ఇష్టంగా ఉండే బఠానీలు, పచ్చి బఠానీలు, ఎల్లో కలర్ వేయించినవి, ఇంకా గ్రీన్ కలర్వి ఇవి ఉన్నాయి కదా, మీకు చూపిస్తాను చూడండి ఒక్కొక్కటిగా. ఇంకోటేమో పుట్నాలు, మన శనగలు ఉంటాయి కదా, అవి కూడా అప్పుడే చేస్తున్నారనమాట. ఎప్పుడో చేసినవి ప్యాకింగ్ చేసినవి కొంచెం ముక్కవాసన లాగా వస్తూ ఉంటాయి కదా, ఇవైతే అక్కడికక్కడ చేసామంటే స్మెల్కే తినాలనిపించింది. కొన్ని తీసుకొని టేస్ట్ చేసి తీసుకొచ్చాము. ఎంత బాగుందంటే టేస్ట్ అయితే. ఇంక ఇంటికి రాగానే మొత్తం అన్నీ, అలాగే బన్స్ కూడా అప్పుడు ఫ్రెష్గా చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా పిల్లలకి స్నాక్స్కి ఏదైనా పెట్టడానికి స్కూల్కి అనేసి ఉస్మానియా బిస్కెట్స్ కూడా తీసుకొచ్చాము.
అది కూడా బాగుంది. అంటే మామూలు ఎక్కడైనా చూస్తే కొంచెం డార్క్ కలర్లో బ్లాక్గా అనిపించాయి, అక్కడ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. మా దీవెన్ బాబు తినేసి టేస్ట్ చాలా బాగుందని చెప్పాడు. ఇవన్నీ కూడాను స్నాక్స్ అయితే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్న బాక్సెస్లో వేసుకుంటేనే కనిపిస్తాయి. పిల్లలు కూడా ఆకలేసినప్పుడు ఈజీగా కనిపిస్తుంది, తింటారు. మనమైనా సరే పెద్దవాళ్ళమైనా డబ్బాలో వేసి పెట్టామనుకోండి, కనిపించకుండా స్టీల్ డబ్బాలో వేసేస్తే అవి పాడైపోతాయి గుర్తు లేకపోతే. ఇలా వేసి స్నాక్స్ ఏమైనా ఇలాంటివి తినే ఉన్నా, ఫ్రూట్స్ ఉన్నా, ఏది ఉన్నా సరే నేను ఫ్రిడ్జ్ మీదనే పెట్టేస్తాను. హాల్లో ఉంటుంది, పిల్లలు అటో ఇటో తిరుగుతూ చూస్తూ ఉంటారు, తింటారనేసి ఇలా పెడతాను. మ్యాక్సిమం చాలామంది అలాగే పెడతారు. ఎవరన్నా ఒకవేళ డబ్బాలు వేసేవాళ్ళు ఉంటే కనపడేలాగా పెట్టుకోవాలి, దగ్గరగా పెట్టుకోవాలి. అలాగే చూడంగానే డబ్బాలో ఏమున్నాయి అనేసి కనపడాలన్నమాట. నాకైతే పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు. మ్యారీగోల్డ్ బిస్కెట్స్ కూడా మా దీవెన్ బాబు బాగా తినేవాడు. అవి కూడా మేము ఓపెన్ చేసేసి బాక్స్లో వేసి పెట్టేదాన్ని. వాడికి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకలేసినప్పుడు వాడికి అందేలాగా పెట్టేదనమాట ఆ డబ్బా. వాడికి కొంచెం మాటలు రానప్పుడు, చెప్పడానికి రానప్పుడు కూడా తీసుకొని తినేసేవాడు తినాలనుకుంటే,
ఆయన పేరేంటి?
అలా చేసేవాడు అనమాట. నెక్స్ట్ ఇంకా ఎల్లో కలర్వి కూడా ఉన్నాయి. నాకు కొంచెం పని ఉంటే, పాలు ఉంటే ఫ్రిడ్జ్లో తీసుకొని టీ పెట్టుకుందాం అనేసి వెళ్ళాను. ఇంకా మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు. అక్కడ చేయలేదనమాట, ఆయన బండి మీద ఉన్నారు. నేనే టేస్ట్ చేసి తీసుకొచ్చేసాను లోపలికి వెళ్ళి. చాలా బాగున్నాయి. బ్రెడ్ కూడా ఎంత ఫ్రెష్గా ఉందంటే మీకు తిని చూపిస్తాను చూడండి. టీ పెట్టుకుంటాను చెప్పాను కదా, దాంట్లోనే బ్రెడ్ బన్స్ కూడా తినేసాను. బ్రెడ్ కాదు, బన్ను. చిన్నప్పుడైతే వాటిని డబల్ రొట్టెలు అనేవాళ్ళము. మా దీవెన్ బాబు ఫస్ట్ వద్దన్నాడు, తర్వాత భలే ఉంది, గట్టిగా ఉన్నాయి కానీ టేస్ట్ బాగుందని తిన్నాడు అనమాట. తర్వాత మళ్ళీ తీసుకొని ఇంకా అవైతే వేయడానికి నా దగ్గర ప్రస్తుతానికి డబ్బా లేదు, అన్నీ నిండిపోయాయి అనమాట, ఫుల్ అయిపోయాయి. ఇంకా దాంట్లోనే పెట్టేసి ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టేశారు. బన్స్ కూడా ఓపెన్ చేశాడు దీవెన్. ఫస్ట్ ఒకటి తింటా అన్నాడు, పచ్చిగా తింటే బాగాలేదు, నేను పాలల్లో తింటా అన్నాడు అనమాట. ఎన్నొచ్చాయి దీవెన్ చూపించంటే కౌంట్ చేస్తున్నాడు, బయట నుంచి కూడా కనిపిస్తాయి చూడని చెప్తున్నాను నేను. ఫైనల్గా అయితే ఇవి తీసుకొచ్చాను. ఇంది గ్రీన్ కలర్ బఠానీ, ఎల్లో కలరు, నెక్స్ట్ ఇంకా శనగలు. లైట్గా సాల్ట్ వేసి ఫ్రై చేశారు. అంత ఉప్పగా లేవు, మరీ అంత ఇదిగాను లేవు. చాలా చాలా బాగున్నాయి. టైం పాస్గా తినాలి, అదే పనిగా తినకూడదు వాటిని. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు టైం పాస్గా తినడానికి పిల్లలు టీవీ చూస్తూ తింటారు. పాప్కార్న్ కూడా తీసుకొద్దాం అనుకున్నాను. ఆల్రెడీ మొన్నటిదాకా తిన్నారనమాట. నేను ప్యాకెట్ తీసుకొస్తే ఫ్రై చేసేదాన్ని ఈవినింగ్ టైంలో. ఇంక ఇవి ఉన్నాయి కదా, అన్నీ ఒకసారి తీసుకొస్తే మళ్ళీ స్మెల్ వస్తాయి తినరనేసి వాళ్ళకి కనపడేలాగా ఫ్రిడ్జ్ మీదనే పెట్టేశాను. వెనకేమో బనానాస్ ఉన్నాయి. ఇంక ఈ స్నాక్స్ అన్నీ కూడా నేను అక్కడే పెట్టేస్తాను, తీసుకొని తింటారని. నేను ఒకవేళ పనిలో ఉన్నవి ఇయ్యకపోయినా సరే వాళ్ళే ఇలాగ తీసుకొని తింటారు. మా దీవెన బాబు చేస్తుంది చూడండి, చూసారా, అలాగనమాట. దీవెనమ్మ అయితే ఇంకా హెడ్ బాత్ చేసింది. ఇది మీ పిల్లలకి ఏమి ఇష్టం స్నాక్స్, మీరేం పెడతారు స్కూల్కి?
నేను డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను మొన్న, అవి కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేసాను అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్ తీస్తూ ఉంటారు పిల్లలు ఎవరి ఇంట్లో అయినా, ఊరికే తీయడం వేయడం తీయడం వేయడం వస్తుంది కదా, వాళ్ళు అలా తీసుకోవడం వల్ల అలా చేస్తారని నేను కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసాయి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాను. ఎక్కడో పెట్టుకొని డబ్బాలో పెట్టుకొని దాచుకున్నామంటే అవి స్మెల్ రావడం, పాడైపోవడం ఖచ్చితంగా అలా జరుగుతాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ 2-3 సార్లు ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. పిల్లలు ఎక్కువగా తీసే అంటే తిరిగే ప్లేస్లో, వాళ్ళకి ఎక్కువ అలవాటు ఉన్న ప్లేస్లో పెడితేనే తింటారు. మనం ఇవ్వకపోయినా వాళ్ళే తీసుకొని తింటారు. ఇక్కడ వచ్చేసి దీవెనకి ఇది షూటింగ్ కోసం అనేసి మొన్న డ్రెస్ కుట్టించాము. దాంట్లో కొంచెం పీస్ మిగిలింది, దాంతో ఒక లెహంగా అయితే కుట్టించాము. దీనికి ఏదైనా బ్లౌజ్ కానీ ఓనీ కానీ మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చని. నెక్స్ట్ ఇంకా షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, దీవెనకైతే నైట్ డ్రెస్సెస్ అంటే నైట్ డ్రెస్సెస్ కాదు, ప్యాంటు టీ షర్ట్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. కొంచెం ఇంతకుముందు ఉన్నవి కొంచెం పొట్టిగా ఉన్నవి, అవి వద్దు అంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకొచ్చాము. దీవెన్ బాబుకి అయితే తేలేదండి, లాస్ట్ మంతే తీసుకొచ్చాం వాడికి. అయినా సరే అప్పుడు దీవెనకు తేలేదు. అదే వాళ్ళ నాన్నతో గొడవ పడుతూ నాకేం వద్దు నాకేం తేలేదని గొడవ పడుతున్నాడు. కాదు దీవెన్, నీకు లాస్ట్ మంత్ తీసుకొచ్చాం, అక్కకు తేలే కదా అప్పుడు అని అంటే, అప్పుడు కొంచెం అక్క అలగలే కదా, నీలాగా చేయలే కదా, హ్యాపీగా ఫీల్ అయింది అని అంటే అప్పుడు కొంచెం రియలైజ్ అయ్యాడనమాట. సరే మరి నీకు నెక్స్ట్ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ కానీ తీసుకొస్తామంటే, ఊరికే అలా చెప్పాను, మంత్ మంత్కి కాదు కానీ నీకు అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్పు, మళ్ళీ తీసుకొస్తామని చెప్పాను. అప్పుడు కొంచెం కూల్ అయ్యాడు. వాళ్ళ నాన్న అదే చెప్తున్నారు, నీకు తెచ్చినప్పుడు అక్క అలాగే అన్నదా, అట్లా అనకూడదు కదా అని అంటే అప్పుడు కొంచెం కొంచెంగా ఏదో ఒకటి మాటలు చెప్తూ ఉంటే కొంచెం కూల్ అయిపోయాడు అనమాట. వాడు చూస్తున్నాడు ఏది బాగుందని. తమ్ముళ్ళు లాంటిది అక్కడ ఏదో రాసిందంట, my sis is my బెస్టియా ఏదో రాసింది టీ షర్ట్ మీద, దానికి నవ్వుతున్నాడు. ఇవైతే ప్యాంట్స్ ఇంకా టీ షర్ట్స్ అండి. కబోర్డ్లో సర్దుకోవడానికి వెళ్ళిపోయింది, మడతేసుకొని పెట్టేసుకుంటుంది అనమాట. దీవెనికి ఏం తెలియదని ఫీల్ అయ్యాడు. నీకు స్లిప్పర్స్ కొనిస్తాలే అంటున్నాడు వాళ్ళ నాన్న. పొట్టిగా అయిపోయాయి నా స్లిప్పర్స్ అంటే, సరే నాకు చెప్పాలి కదా నువ్వు అని అంటే, నాకు కొనివ్వాలి రేపు అంటే సరే అన్నాడు. ఇంకా షాపింగ్కి వచ్చిన దాన్ని తీసుకొని దానిపైన ఎగురుతూ ఉన్నాడు అనమాట. బండకేసి బాదడం ఎగరడం ఇలా చేస్తూ ఉన్నాడు. వాడికి కోపం వచ్చింది. నెక్స్ట్ మేము వచ్చేసరికి ఏం చేశాడంటే బూస్ట్ డబ్బా మొత్తం పైన పెట్టింది నేను, అది ఎక్కేసి స్టవ్ది చైర్ వేసుకున్నాడు. మరి ఎలాగేసి తెలియదు కానీ బూస్ట్ సగానికి మొత్తం షార్ట్ వీడియో పెడతాను చూడండి, సగం బూస్ట్ డబ్బా మొత్తం తినేసి అక్కడ పెట్టేశాడండి. ఎలా అంటే వాళ్ళ నాన్న ఈ చెంప చూసి గుర్తుపట్టాడు, మొత్తం కడుక్కున్నాడు కానీ దొంగ బూస్ట్ అంటుకొని ఎండిపోయింది, తొందరగా పోదు కదా, అక్కడ దొరికాడనమాట మా దీవెన్ బాబు వాళ్ళ నాన్నకి. ఇంకా మధ్యాహ్నం అయితే గోరుచిక్కుడే కర్రీ చేశానండి. నేను చెప్పాను కదా మా వాళ్ళకి అందరికీ బాగా ఇష్టం అని గోరుచిక్కుడుకాయలు. మొత్తం కర్రీ అంతా కూడాను అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మాకు కర్రీ లేదు అనుకున్న కొంచెమే ఉందనుకున్న టైంలో ఎగ్ కర్రీ చేశాను, అది కూడా లాస్ట్లో యాడ్ చేశాను ఒక బిట్టు చూడండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఇడ్లీకి నానబెట్టేశాను. ఈరోజు టిఫిన్కి ఏం వేయలేదు, ఉప్మానే చేశాను. పిల్లలు అంత ఇష్టంగా తినలేదు. ఇంకా కొంచెం నేను తినిపిస్తే బలవంతంగా కొంచెం తిన్నారనమాట, ఒక స్పూన్ 2 స్పూన్లు. మళ్ళీ తినకుండా వెళ్తే మళ్ళీ లంచ్ టైం వరకు 12:30 1 వరకు ఆగాలి కదా అనేసి ఏదో ఒక టిఫిన్ చేస్తూనే ఉంటాను. దోశ చేస్తే ఏంటంటే మనకి కంటిన్యూస్గా ఒక 3 డేస్ అయితే వస్తుంది. ఇంక ఇడ్లీ అయితే 2 డేస్ చేస్తాను, అంతకంటే ఎక్కువ చేయను. నెక్స్ట్ ఇంకా దోశ పిండి అయితే రెడీ చేసుకోవాలి. పాలు తీసి బయట పెట్టేశాను, కొంచెం కూల్ తగ్గుతుంది అనేసి. టీ పెట్టేసుకున్నాను. మిగిలిన పాలు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయమని చెప్పాను అనమాట. కొంచెం మా ఇద్దరికే కాబట్టి చిన్న గిన్నెలోనే పెట్టేశాను. నెక్స్ట్ ఇంక ఎగ్గు కర్రీ చేయాలి. రైస్ కడిగేసి పెట్టేశాను కుక్కర్లో. అది రెడ్ కలర్ వచ్చింది చూడండి, అక్కడ ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా మినప్పప్పు అయితే నానబెట్టాను కదా, అది కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయిపోయింది. చిన్న గిన్నెలో సగానికి పెడితే నిండిపోయింది, దాంట్లో కడగడానికి రావట్లేదు ఫ్రీగా. ఆల్రెడీ కడిగేసి నానబెట్టాను కానీ మళ్ళీ ఒకసారి ఎందుకైనా వాష్ చేసుకుందామని పెద్ద గిన్నెలో వేశాను. నేను 2 కప్పులు రవ్వకి 1 కప్పు మినప్పప్పు వేస్తానండి. క్వాంటిటీ చాలా బాగా పొంగుతుంది పిండి అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, గట్టిగా రాదు, బాగుంటాయి. 2:1 వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకుంటున్నాం. మా దీవెన్ బాబుకి టాస్క్ ఇచ్చాను అనమాట. ఏ పని చెప్పినా వాడికి ఇంట్రెస్ట్గా ఉండాలంటే ఇంట్రెస్ట్గా చెప్పాలి పనిని వాడికి, అప్పుడే చేస్తారు. వాడినే కదా ఎవరైనా పిల్లలు తీసుకురాని గద్దించి గట్టిగా అరిచామనుకో చేయడనమాట. దీవెన్ నీకు 2 మినిట్స్ టైం ఇస్తున్నా, నాకు మిక్సీ గిన్నె క్యాపు తీసుకొస్తే నువ్వు గ్రేట్ టాస్క్ అని చెప్పాలన్నమాట, బిగ్ బాస్లో లాగా. అలా చెప్తే కొంచెం తీసుకుంటాడు, ఛాలెంజింగ్గా తెచ్చిస్తాడు. నెక్స్ట్ ఇంకా చూడండి, వాడు అలిగిన దానికి కొంచెం వాడిని సముదాయించడానికి మొత్తం ఇడ్లీ పిండి అంతా వాడితోనే తీపిచ్చేసి, పప్పు అంతా కలిపిచ్చేసి, రవ్వ అంతా వాటర్ పిండేసి గిన్నెలో ఆ పని మొత్తం వాడితోనే చేపిచ్చేసాను. కొంచెం కూల్ అవుతాడని అయ్యాడు మొత్తానికైతే. ఇక్కడ చూడండి, డోర్ తీయకపోయినా సరే కొంచెం రెక్కల పురుగుల మధ్యాహ్నం కాసేపు తీస్తేనే ఏదో ఇట్లా వచ్చేస్తున్నాయి. అటు సైడ్ మాకు సందులాగా ఉంటుందన్నమాట అది. ఇంకా నేను మిక్సీ పడతా అంటున్నాడు. వద్దమ్మా నువ్వు మిక్సీ పడితే నేను నిన్న మొన్ననే క్లీన్ చేసుకున్నా, మళ్ళీ చేసుకోవాలనేసి జస్ట్ దాంట్లో వేసి ఇవ్వు నాకు చాలు అని. ఇంకా రింగ్ లైట్ పెట్టాము, పెద్ద పైన లైట్ ఉంది కదా, బయట నుంచి వర్షానికి నిన్న మొన్న వర్షానికి కొంచెం అవి కూడా రెక్కల పురుగుల్లాగా కూడా వస్తున్నాయి అనమాట. ఈ బ్యాట్తో తీస్తే కొన్ని కొన్ని చనిపోతున్నాయి, ఒక్కొక్కటేమో అక్కడక్కడే తిరుగుతుంది. ఒక 10 to 15 minutes కిచెన్లో ఉంచేసి దీవెన్ని పనంతా చేపించేశాను. చూడండి ఏం చేస్తారు, మొత్తం రవ్వంతా పిండడము అదంతా చేసేయడము. వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట ఏదో ఒక పనిలో మనం చెప్పామనుకోండి. ఆల్రెడీ హోంవర్క్స్ అయిపోయి ఎగ్జామ్స్ అయిపోయాయి, రేపైతే స్కూల్కి వెళ్ళను అని టుమ్మా కొట్టాలని చూస్తున్నారు. ఏమవుతుందో చూడాలి. ఇంకా నెక్స్ట్ సాటర్డే అయితే కొంచెం పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, దానికైతే అటెండ్ అవ్వాలి.
ఇంకా సండే హాలిడే, మళ్ళీ మండే నుండి రెగ్యులర్గా. గిన్నె తీసుకురాలంటే ఇంత పెద్ద గిన్నె తీసుకొచ్చిండు. సరేలే అనేసి ఇంకా దాంట్లోనే ఏమన్నాను. ఇది దోసపిండి నిన్ననే అయిపోయింది. ఆ గిన్నెకైతే అసలు టైం రెస్టే ఉండట్లేదు. దోసపిండి అని ఇడ్లీ పిండి అని దాంట్లో వేస్తాను. ఈరోజు కొంచెమే ఉంది రవ్వ, అందుకే కొంచెం నానబెట్టాను. పప్పు కూడా ఒకటే కప్పు వేసాను అనమాట. 2 కప్పులు రవ్వ ఉంటే ఒక కప్పు పప్పు వేసేసాను. ఎలాగో తెచ్చావు కదా ఇంకా దాంట్లోనే మిక్స్ చేయని. నేను మినపప్పు మిక్సీ జార్లో తీసేసుకొని కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేస్తాను. మార్నింగ్ ఏం కలపను, నైటే ఆ పిండిలోనే సాల్ట్ కూడా కలిపేసి మిక్సీ చేసేసుకొని మొత్తం అంతా ఒకేసారి కలిపి పెడతాను. పొద్దున ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇంక ఇడ్లీ అయితే వేసేసుకుంటాను అనమాట. కొంతమంది నైట్ మామూలుగా రవ్వ మిక్సీ పట్టేసుకొని పప్పు మిక్సీ పట్టి కలిపేసి మార్నింగ్ కలుపుకుంటారు. నేను ఇడ్లీ రవ్వతో పాటు మినపప్పుతో పాటే సాల్ట్ కూడా మిక్స్ చేసి పెట్టేస్తాను. రవ్వ కొంచెం మనకి గట్టిగా పిండుకొని వేసుకొని మినప్పప్పు మిక్సీ చేసేటప్పుడు కొంచెం లూజ్గా ఉంటే పిండి బాగా పర్మెంటేషన్ అయితే అవుతుంది. ట్రై చేయండి ఒకవేళ ఎవరికైనా పిండి బాగా పొంగట్లేదు, మెత్తగా రావట్లేదు ఇడ్లీలు అంటే. పప్పు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి, రవ్వ క్వాంటిటీ తగ్గించి పప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ నీళ్ళు నీళ్ళుగా లేకుండా మనకి పిండి అనేది బాగా పిండాలి. మా దీవెన్ బాబు ఈరోజు పిండేశాడనమాట. గట్టిగా పిండు నాన్న అంటే వాడు బలవంతా ఉపయోగించి పిండాడు. ఇంకా పని నేనైతే ముట్టుకోలేదు, వాడే చేస్తున్నాడు అనమాట. పైన పైన వాటర్ని తీసేయంటే మొత్తం సింకులో వేయడానికి వెళ్ళిపోయాడు. అదంతా పోయాకని చెప్తున్నా, అరుస్తున్నా అనమాట. నాకు కూడా పప్పు కూడా నలిగిపోయింది, ఇంకా దాన్ని కూడా యాడ్ చేశాను. వాడికి అది చూస్తే కొంచెం జిగురుగా ఉంది కదా, భయం వేసింది, నేను మిక్స్ చేయను అన్నాడు. తర్వాత సరే నీ హ్యాండ్ వాష్ చేసుకొని నేను చేస్తాను అని అంటే మళ్ళీ అప్పుడు వచ్చాను, లేదు నేను చేస్తాను నువ్వు కూడా చేస్తున్నావు కానీ అప్పుడు చేశాడు. వాడు చేసే పని కాకుండా మళ్ళీ నా పని చూస్తున్నాడు, నేను చేయనా అది మిక్సీ పెట్టనా, ఫ్లెగ్ పెట్టినా, వైర్ పెట్టినా అని. పక్కన టీ కూడా అవుతుంది. నేను టిఫిన్కి నానబోస్తే ఎప్పుడు రెగ్యులర్గా చెప్పేది వ్లాగ్స్లో మార్నింగే వేస్తాను కాబట్టి ఈవినింగ్ 5కి అలాగా 5, 5:30 లోపే. ఇంకా కొంచెం వర్షాకాలం చలికాలం అయితే కనుక 4కే మొత్తం అంతా కంప్లీట్ చేసేస్తాను. పిండి మిక్సీ అంటే గ్రైండర్కి వేసుకోవడమా మిక్సీకి వేసుకోవడమా, అలా అయితేనే టైం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచిగా అవుతుంది పిండి. మినపప్పు కొంచెం జోరుగా కలిపాను, రవ్వేమో గట్టిగా పిండి వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇదైతే అయిపోయిందనమాట. నెక్స్ట్ వాడికి ముట్టుకోవాలా వద్దా అని చూస్తున్నాడు. దోశలకైతే 3 కప్స్ 4 కప్స్ బియ్యానికి ఒక కప్పు ఒక గ్లాస్ అయితే మినపప్పు వేస్తాను. ఇడ్లీకి అయితే కొంచెం ఆవిరి కుడుములా ఉంటుంది, మినపప్పు ఎక్కువ వేసే బలం కూడా కాబట్టి 2:1 అయితే యాడ్ చేస్తానమాట. పొట్టుపప్పు అయితే ఓకే, కానీ నేను ఆల్రెడీ చెప్పాను నాకు అవి రాళ్ళు ఉంటే అంటే పొట్టు తీయడం వచ్చు కానీ రాళ్ళు అవి గాలించడం రాదు, అందుకే నేను ఎక్కువగా వాడను అనమాట. పెసరపప్పు కానీ కొనుక్కొచ్చింది అయితే ఓకే కనిపిస్తాయి దాంట్లో, అందులో ఉండదు కూడా మ్యాక్సిమం.
కాకపోతే ఊరు నుండి తెచ్చుకోవాలంటే ఏదైనా కొంచెం నాకు గాలించడం రాదు, ఫుడ్ అంతా మళ్ళీ తినరు, వేస్ట్ అయిపోతుంది ఒక్క రాయి వచ్చినా సరే అనేసి నాకు భయం అనమాట. అది కూడా ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. కాకపోతే లాస్ట్కి వచ్చేసరికి పప్పు ఉంటుంది కదా, రాళ్ళు అవి మిక్స్ అయిపోయి అది చేసేటప్పుడు ఒకవేళ మిస్టేక్లో పడిపోద్ది అనేసి భయము. నేర్చుకుంటాను అది కూడా కొంచెం చిన్న చిన్నగా. మొత్తానికైతే మా దీవెన బాబు ఇడ్లీ పిండి కలిపాడు. రేపు మార్నింగ్ వ్లాగ్లో చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. అది టీ కూడా అయిపోయింది. ఇంకా మూత తీసుకొచ్చేసి పెట్టేశాడు. వాడికి పని అయితే కంప్లీట్ అయిపోయింది నా టాస్క్ అని వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మేము కూడా టీ పోసేసుకొని తాగాము. బన్స్ తీసుకొచ్చాం కదా, అది టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఫ్రెష్గా అంటే చాలా చాలా బాగుంది. ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత ఫ్లఫీగా ఉందన్నమాట. అంటే కొన్ని కొన్ని చాలా రోజులు అయిపోయిన తర్వాత ఎండిపోయినట్టుగా అయిపోతాయి కదా పైన. 1 రూపీకి 1 బన్ వచ్చేది చిన్నప్పుడు, అదే టిఫిన్ అనమాట. టీలో బన్ను ఎవరెవరు తిన్నారు, చాలామంది తినే ఉంటారు. చాలా తీయగా ఉంది. దీవెనికి నోరు కాలింది పాప, వెళ్ళిపోయాడు. మళ్ళీ తర్వాత వాళ్ళ నాన్న దగ్గర తిన్నాడు. కొంచెం ఏమో నేను టీలో లోపల అట్లా అడుగునేసేసి ఉంచేసి టీ మొత్తం లాగేస్తుంది కదా అట్లా. ఇంకా మా వారు అంటారు నాకు టీ పోసి బన్నీ ఇవ్వకుండా తినేసిందని. ఫైనల్గా నైట్ అయితే ఇంకా ఎగ్ కర్రీ అయితే చేసేసాను. డిన్నర్ చేసేసి తినేసి పడుకుండిపోయాము. Thank you so much అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. Thank you అండి, thank you so much. బాగా వచ్చింది కదా ఎగ్ కర్రీ. ఇదనమాట ఈరోజు వ్లాగు. Thank you.